ఇక్కడ కష్టపడి దానం బస్తాలు, ట్రాక్టర్ దిగిపోయింది.
చల్లని నీళ్ళు తెచ్చినా, వేడి నీళ్ళు తెచ్చినా నాన్న. అంతేనా?
కష్టపడి లోడింగ్ చేస్తే ట్రాక్టర్ దిగిపోయింది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా మా ట్రాక్టరు దానం ఏంటంటే లోడింగ్ చేసాము, ఇప్పుడు అన్లోడింగ్ చేస్తున్నాము. ట్రాక్టర్ దిగిపడిపోయింది, కింద టైర్ మొత్తం కుక్కు పడిపోయింది అనమాట. మొత్తం బురద బాగా దిగిపోయింది. ఇదిగో కష్టపడి చేస్తున్నాము. తీసిన తర్వాత ఏమిటంటే మళ్ళీ తోసాము, అయినా సరే రాలేదన్నమాట ఈ ట్రాక్టరు. ప్రతి మిడిల్ క్లాస్ లైఫ్లో చూసారు కదా, వంకగా అయిపోయింది, ఎలాగా దిగిపోయింది. మళ్ళీ ఆ జాయింట్ తీసి మళ్ళా కనెక్ట్ చేస్తున్నాము.
పడండి ఇద్దరు.
మళ్ళీ కష్టపడి కష్టపడి తోస్తే మొత్తానికైతే వచ్చేసింది, మొత్తానికి వచ్చేసింది. మా బ్రదరు ఇతను. ఇది మళ్ళీ అన్లోడింగ్ చేశాక మళ్ళీ లోడ్ చేయడానికి మళ్ళీ చాలా కష్టపడుతున్నాం అనమాట. సో మీరైతే ప్లీజ్ సో ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదండి చూస్తున్నారు కదా మా బాధలు ప్రతి మిడిల్ క్లాస్ లైఫ్లో మొత్తం ఇదే. ఇది మా ఇంటికి తీసుకెళ్తుండగా రీసెంట్గా ఇలాగయ్యిందనమాట.
మొత్తానికి మళ్ళీ లోడింగ్ అయింది, దోలైతే తీరిపోయింది.
తాత ఒకటే ఇదేనా మీది?
ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్.